Hi everyone, welcome to our channel A B Home Kitchen. ఈరోజు నేను హెల్తీగా టేస్టీగా ఒక రెండు రెసిపీస్ చూపిస్తున్నానండి. అదేనండి, ఈజీగా మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుంటే ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. అదేంటంటే క్యారెట్తో నేను ఒకటి హల్వా చేస్తున్నానండి, క్యారెట్ హల్వా. అలాగే రెండోది క్యారెట్తో పాయసం కూడా చేస్తున్నాను. రెండు కూడా క్యారెట్తో చేస్తున్నాను కాబట్టి క్యారెట్ అంటే మనకు ఎంత హెల్తీనో మనకు అందరికీ తెలిసిందే. కాబట్టి ఈరోజు నేను హెల్తీగా ఎలా చేయాలో, ఈజీగా అది కూడా ఎలా చేయాలో అనేది చూపిస్తానండి. ఇక్కడ నేను ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ క్యారెట్ పైన పొట్టు అనేది తీసేసి పీల్ తీసేసి బాగా తురిమి పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ ఒక ప్రెషర్ ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక మూడు స్పూన్ల నెయ్యి వేసి అందులోకి డ్రై ఫ్రూట్స్ కూడా బాగా వేసుకొని కొంచెం బాగా వేపుకొని పక్కకు తీసేసాను. ఇప్పుడు క్యారెట్ కూడా తురిమి పెట్టుకున్న క్యారెట్ని ఇలా వేసుకొని నెయ్యిలో పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్నాక ఒక కప్పు పాలు, అలాగే మనకు ఎంత స్వీట్ తింటామనేది చూసుకొని దానికి షుగర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మూత పెట్టేసి ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు క్యారెట్ని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్నాక చూడండి, క్యారెట్లో నుంచి కూడా వాటర్ అనేది ఉంటుంది కదా, ఆ వాటరు ఈ పాలు అనేది కూడా మనకి ఇంకా వాటర్ మిగులుంది. లో ఫ్లేమ్లో పెట్టి మనము ఈ ఈ వాటర్ అంతా కూడా మనకు ఇంకిపోయేలాగా ఉడికించుకోవాలి. అలాగే కొంచెం మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి కూడా వేసుకుంటున్నానండి నేను. ఇక్కడ చూడండి, వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోయింది. నెయ్యితో చేశాను కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా ఈజీగా క్యారెట్ హల్వా అనేది చేసుకుంటే ప్రెషర్ కుక్కర్లో చాలా తొందరగా రెడీ అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చూడండి, ఫస్ట్ అయితే నేను క్యారెట్ హల్వా చాలా తొందరగా ఎలా చేశాను అనేది మీకు చూపించేశాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching my channel. ఇప్పుడైతే నేను రెండో ఐటెం కూడా చూపిస్తాను.
మనకి ఏదో ఒక సందర్భంలో అయినా ఎప్పుడో ఒకప్పుడైనా ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుందండి. స్వీట్ కానీ ఏదైనా కానీ తినాలనిపిస్తూ ఉంటుంది. అలాంటి సందర్భంలో మనము ఇంట్లో చేసుకోగలిగే స్వీట్ అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కూడా. అలాగే ఇది హెల్తీగా కూడా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీ అండి ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. అది ఎలా చేయాలనేది ఈరోజు నా ఛానల్లో మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. చాలా సింపుల్ రెసిపీ నేను మీకు ఈ వీడియో చూపించేస్తున్నాను. అలాగే అలాగే నా ఛానల్ని ఫాలో అవ్వండి, వీడియోని షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేసుకోండి. అలాగే మీ ఒపీనియన్ అనేది నా ఛానల్లో నా కామెంట్లో పంచుకోండి. నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, పక్కన ఉన్న బెల్ బటన్ కూడా నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఎక్కడైతే నేను ఫస్ట్ ఒక ఇంట్లో అన్నీ మనకు వెజిటేబుల్స్ అనేది మనకు అందుబాటులో ఉండేది క్యారెట్ ఎక్కువగా ఉంటుందండి. నేను ఇక్కడ ఒక రెండు క్యారెట్లు మాత్రమే తీసుకున్నాను. ఇది పీ పక్కన క్యారెట్ పీల్ చేసేసి ఇలా సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. అవి ప్రెషర్ ప్రెషర్ ప్యాన్లో వేసేసుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నానండి. గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని అలాగే ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు విజ హీట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు స్టీమ్ అంతా మనకు బయటికి వెళ్ళాక ఇప్పుడు అవి వాటర్ అనేది లేకుండా మనము ఉడికించిన క్యారెట్, అలాగే ఒక రెండు ఇలాచి, అలాగే ఒక రెండు నుంచి మూడు వరకు కాజు, అలాగే నాలుగు నుంచి ఐదు వరకు బాదం పప్పులండి పీల్ తీసేసినవి, అలాగే ఒక చిన్న గ్లాస్తో పాలు పోసుకుంటున్నాను. పాలు పోసుకొని ఇలా మెత్తగా పేస్ట్ అనేది చేసుకోవాలండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. మన స్కిన్ టోన్కి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అది పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు నుంచి మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేడెక్కాక ఇందులోకి కాజు పలుకులు వేసుకుంటున్నాను.
కాజు పలుకులు వేసుకున్నాక అలాగే ఇందులోకి కిస్మిస్ కూడా వేసుకుంటున్నానండి. ఇవి రెండు కూడా కొంచెం బాగా కలర్ వచ్చి వేయి వేయించుకున్నాక పక్కన పెట్టేసి, అలాగే ఇక్కడ ఒక కడాయి తీసుకుని కడాయిలో ఒక హాఫ్ గ్లాస్ వరకు మిల్క్ వేసుకుంటున్నాను. అలాగే వన్ గ్లాస్ వరకు వాటర్ అనేది వేసుకుంటున్నానండి. ఇది కొద్దిగా బాగా మిల్క్ అనేది బాగా పొంగాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు నేను ముందే నాన ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు సగ్గుబియ్యం అనేది నానబెట్టి ఉంచుకున్నానండి పక్కన. ఆ సగ్గుబియ్యము ఇలా వేసేసుకున్నానండి, వాటర్తో సహా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ సగ్గుబియ్యం బాగా ఉడికింది చూడండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళకి కన్ కండెన్స్డ్ మిల్క్ అయితే ఇందులోకి చాలా బాగుంటుంది టేస్ట్. మే స్వీట్ తక్కువ తినే వాళ్ళకి షుగర్ అయితే వేసుకోవచ్చు. మీకు ఇంకా టేస్ట్ బాగా రావాలంటే కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ షుగరే వేసుకున్నానండి ఒక మూడు స్పూన్ల వరకు. ఆ తర్వాత షుగర్ వేసుకున్నాక మనం ముందే వేయించి వేసి పెట్టుకున్న క్యారెట్ పేస్ట్ ఉంది కదండి, క్యారెట్ బాదం పేస్ట్, అది ఇందులోకి వేసేసుకొని ఉండలు అనేది లేకుండా పాలలో బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా ఒక స్పూన్ తీసుకుని బాగా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు కొద్దిసేపు లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసినా కూడా అది ఉడికిపోతుంది. ఇప్పుడు మనం ముందే వేయించి పెట్టుకున్న జీడిపప్పు అలాగే కిస్మిస్ ఉంది కదా, అది వేసుకుంటున్నానండి. ఇందులోకి ఇలాచి పౌడర్ ఏం అవసరం లేదు, ఎందుకంటే మనం క్యారెట్లో వేసాం కాబట్టి అందులోనే మనకు మిక్స్ అయిపోతుంది. ఇది బాగా ఒక స్పూన్ తీసుకొని ఇది మనం బాదము ఈ జీడిపప్పు పే అన్నీ వేసాం కాబట్టి ఇది పేస్ట్ లాగా తయారవుతుంది. ఆ పాలన అనేది గట్టిగా అనేది థిక్నెస్ వచ్చేంత వరకు థిక్ అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుందండి. మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని సైడ్లో స్పూన్తో తీసుకుంటూ ఉండాలి. అలా తీసుకుంటుంటే పాయసం అనేది ఇది స్వీటు గట్టిగా బాగా థిక్నెస్ వస్తుంది బాగా. ఇప్పుడు ఫైనల్గా ఈ క్యారెట్ బాదం పాయసం అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చు ఈ స్వీట్ అనేది. మరి మీరు కూడా ఈ వీడియోని మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. Thanks for watching.